హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే ఇన్స్టెంట్ చట్నీ అండి. మనం దోశ, పొంగల్, చపాతీ, తర్వాత ఉప్మా, వడ, ఇడ్లీ వీటిలోకైనా సరే సూపర్ కాంబినేషన్ అండి. అప్పటికప్పుడు ఫటాఫట్న నిమిషాలు, ఒక్కటే నిమిషంలో 1 మినిట్లో చేసుకునే పచ్చడి అండి. అది ఎలా తయారు చేయాలి, ప్రాసెస్ ఏంటి అని చూడబోయే ముందు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే స్టవ్ పైన కడాయి పెట్టుకొని పల్లీలు వేయించుకోవాలండి. నేనైతే ఇవి దగ్గర దగ్గర ఒక 200 గ్రాముల పల్లీలు ఉంటాయి. ఇవి వేయించుకొని ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడైతే మనం ఉదయం పిల్లల్ని రెడీ చేయాలన్నా, తర్వాత ఆఫీస్లోకి వెళ్ళే వాళ్ళకు చాలా బిజీగా ఉంటారు కదండి. ఇలా పచ్చడి చేసి పెట్టుకున్నామంటే, ఇలా పొడి చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడు చట్నీ రెడీ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇప్పుడైతే పల్లీలు వేయించుకున్న తర్వాత పప్పులు, పుట్నాల పప్పు అంటాం కదా, అది కూడా ఒక పల్లీల్లో సగం పప్పులు కూడా వేయించుకోవాలండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల మినపప్పు, మినపగుండు కానీ మినపప్పు కానీ పొట్టు మినపప్పు కానీ ఏదైనా సరే అండి, అది ఒక 2 టేబుల్ స్పూన్లు వేయించుకోవాలి. అన్నీ దూరగా వేయించుకోవాలి, మాడకూడదండి. తర్వాత కొబ్బరి, ఒక కొబ్బరి చిప్పని తీసుకొని ఇలా సన్న సన్నగా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇది ఇన్స్టెంట్ చట్నీ అండి. 2-3 నెలల వరకు నిల్వ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న, బయట పెట్టుకున్న చాలా రోజులు నిల్వ ఉంటుందండి. 2 మంత్స్ నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 3 మంత్స్ ఉంటుంది. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. ఎండుమిర్చి మన కారానికి తగినట్లు వేసుకోవచ్చండి. మనం కారం ఎంత తినగలమో దాన్ని బట్టి వేసుకోవాలి. ఇంకా ఇలా దూరగా వేయించుకోవాలండి బాగా. ఈ కరివేపాకు అనేది బాగా క్రిస్పీగా కావాలండి. చూడండి, ఇలా నలిపితే పొడి అవుతుంది కదా, అలా కావాలండి. బాగా డ్రై కావాలి. ఇలా సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్స్ అన్నీ సిమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దండి. పూర్తిగా సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇవి కూడా వేగినాయి, తీసి పెట్టేసుకోవాలి. తర్వాత జీలకర్ర అండి. జీలకర్ర అయితే 1 టేబుల్ స్పూన్ సరిపోతుందండి, ఎక్కువగా అవసరం లేదు. జీలకర్ర కూడా వేయించుకొని ఇది కూడా ప్లేట్లోకి తీసి పెట్టుకుందాము. ఇప్పుడు ఇంకా అన్నీ వేయించుకున్నామండి. ఇప్పుడు మనం వేయించుకున్నటువన్నీ కొద్దిగా పెద్దగా ఉండే ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇదిగోండి, ఇలా కొద్దిసేపు ఒక 10 నిమిషాలు అలానే వదిలేసినామంటే చల్లారిపోతుంది. తర్వాత దీంట్లో వెల్లుల్లి అండి, వెల్లుల్లి ఒక 10 వెల్లుల్లి దాకా వేసుకోవాలి. తర్వాత చింతపండు అండి, ఏదన్నా పీసులు ఉంటే తీసుకొని వేసుకోండి. మనం టమాటాలు ఏం వేయడం లేదు కాబట్టి చింతపండు వేసుకోవాలండి. చింతపండు కూడా మనకు పులుపుకు తగినట్లు వేసుకోవాలి. చూడండి, ఇంకా నేను చింతపండు కూడా వేసేసి అన్నీ ఒకసారి కలిపేసి మిక్సీ జార్లోకి తీసుకోవాలి.
ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని దీనికి తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇన్స్టెంట్ చట్నీ ఫటాఫట్న చేసుకో చట్నీ అండి. మనం బిజీ లైఫ్లో ఇలాంటి పొళ్ళు మనం ఫ్రీగా ఉన్నప్పుడు చేసి పెట్టుకున్నామంటే మనకు ఎప్పుడు పిల్లలు ఎప్పుడు కావాలంటే దోశలు వేసినా పొంగనాలు వేసినా ఏం వేసినా అప్పటికప్పుడు చట్నీ చేసి ఇవ్వచ్చండి. అప్పటికప్పుడు ప్రతిరోజు చేయాలంటే ఇబ్బంది కదా. ఇలా పొడి చేసి పెట్టుకున్న తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ పొడినంతా మనం మిక్సీ పట్టినప్పుడు వేడిగా అయిపోతుంది కదా, చల్లారనివ్వాలండి. మనం డబ్బాలో ఎత్తి పెట్టుకోవాలంటే ఇది వేడిగా ఉండకూడదన్నమాట, చల్లారాలి, పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత గాజు డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ పోసి పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా బాగా సీసా తడి లేకుండా నీట్గా తూడ్చి ఆరబెట్టుకొని ఇలా పోసి పెట్టేసుకోవాలి. మనకు ఇంకా ఇలా చేసి పెట్టేసుకున్నామంటే ఫటాఫట్న దీంట్లో ఏం లేదండి, నీళ్ళేసి కలిపి చట్నీ తాలింపు పెట్టుకొని మనకు వేడి లేక కావాలంటే వాటిలోకి పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇబ్బంది లేకుండా చేసి పెట్టేసేయచ్చండి. ఆఫీస్లోకి వెళ్ళే వాళ్ళకైతే ఇంకా బాగా యూజ్ అవుతుందండి ఈ పొడి అయితే. ఇప్పుడు మనకు చట్నీ కావాలంటే చూడండి, ఇలా ఒక గిన్నెలోకి మనకు ఎంత క్వాంటిటీ కావాలో, మనం ఎంతమందిని తినాలనుకుంటున్నామో దాన్ని బట్టి తీసుకోండి. తీసుకొని ఇంకా ఏం లేదండి, దాంట్లో మనం ఈ పొడి తీసుకున్నాం కదా, ఈ పొడిలో మనకు కావాల్సినంత వాటర్ వేసుకొని కలిపేసుకోవడమే. మనకు ఎక్కువ లూజ్గా కావాలంటే ఎక్కువగా లూజ్గా కావచ్చు, థిక్గా కావాలంటే థిక్గా కలుపుకొని చూడండి, ఇలా ఇంకా కొద్దిగా వాటర్ వేసి కలుపుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలా కలిపేసుకున్నామంటే ఫటాఫట్న ఒక్కటంటే ఒక్కటే నిమిషంలో పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టేసుకోవాలి. పోపు నేనైతే ఎండుమిర్చి ఎక్కువగా వేస్తున్నాను, ఎందుకంటే ఎండుమిర్చి అంటే దోశల్లో కానీ వేటిలోకైనా తినడం అంటే నాకు చాలా ఇష్టము, అందుకోసమని నేను ఎండుమిర్చి ఎక్కువగా వేసుకున్నాను. చూడండి, ఇలా కలిపేసి పెట్టేసుకున్నామంటే ఇంకా అంతే, రెడీ అయిపోతుందండి చట్నీ. మనం సాయంత్రం స్నాక్స్గా కానీ ఏ దాంట్లోకైనా ఇలా మనం చేసి పెట్టేసుకున్నామంటే అప్పటికప్పుడు తాలింపు పెట్టేసుకొని తినేసేయచ్చండి. చట్నీ చేసే బెడదా తప్ప.
ప్రతిరోజు చట్నీ చేయాలనే బెడదా తప్పుతుందండి. ఆఫీస్లోకి వెళ్ళే వాళ్ళైతే హడావిడి లేకుండా చాలా ఫాస్ట్గా చేసుకొని వెళ్ళేసేయచ్చండి. నేనైతే ఈవినింగ్ స్నాక్స్గా దోశ చేసినాను. దానిలోకైతే ఇన్స్టెంట్ పచ్చడి తయారు చేసుకొని తాలింపు పెట్టేసుకొని తింటున్నామండి. చూస్తున్నారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.